భారతీయ ప్రజలందరూ ఆచార సాంప్రదాయాలను పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండుగలకు కూడా చాలా విశిష్టత ఉంది. ప్రతి పండుగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటున కూడా మాంసం, మద్యం సేవించరాదు. వంటలలో అల్లం, వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కంతరించుకోవటం చేయకూడదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచేయాలి. ఈ రోజున ఇతరులను దూషించకూడదు. అలానే అబద్ధాలు కూడా ఆడకూడదు. ఓం శ్రీరామాయ నమః, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఓం దశరథ తనయాయ విద్మహే సీతా వల్లభయ ధీమహి తన్నో రామ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముడిని పూజించటం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించటం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో శ్రీరామనవమి పూజ చేయటం మంచిది. ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నిటినీ ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోకపఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తర్వాతనే మధ్యాహ్న భోజనం చేయాలి. అవకాశం చేసుకొని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి శ్రీరాముడి కళ్యాణాన్ని తిలకించండి. శ్రీరామనవమి రోజున రామయ్య ఆశీస్సులు పొందాలంటే ఇంట్లోనే ప్రతి ఒక్కరూ సూర్యోదయానికంటే ముందుగానే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేయాలి. అలాగే కొత్త బట్టలను ధరించి ఇంటిని మామిడి ఆకుల తోరణాలతో అలంకరించాలి. ఇంట్లో శ్రీరాముడు, సీతాదేవి, హనుమంతుడు, లక్ష్మణుడి విగ్రహాలను ప్రతిష్ఠ చేయాలి. తరువాత శ్రీరాముడికి శ్రీరామ అష్టోత్తరం, శ్రీరామ రక్షాస్తోత్రం, శ్రీరామాష్టకం, శ్రీరామ సహస్రం, శ్రీమద్ రామాయణం లాంటి స్తోత్రాలతో పూజలు చేయాలి. అలాగే రామచంద్రమూర్తికి ఇష్టమైన వడపప్పు, పానకాన్ని నైవేద్యంగా పెట్టి పూజ అనంతరం దాన్ని భక్తి శ్రద్ధలతో ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ స్వీకరించాలి. ఈ రోజున ఉపవాసం చేయటం వల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుందని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ రోజున ఆ రాముడి ఆశీస్సులు పొందటానికి రామనామ స్మరణం చేయాలని, రామకోటి రాయాలని చెబుతున్నారు. దివ్యమైన ఈ రోజున ఏ వ్రతం చేసినా ఫలించదని, కేవలం శ్రీరామ వ్రతం మాత్రమే ఫలిస్తుందని, ఈ వ్రతానికి మించినది లేదని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి రోజున రామనామ స్మరణం చేయటం, రామనామ ధ్యానం చేయటం వల్ల పాపాలు తొలగి జయాలు సిద్ధిస్తాయని చెబుతున్నారు. ఇంట్లో పూజలు చేయని వారు దగ్గరలో ఉన్న రామాలయానికి వెళ్ళి ఉదయాన్నే శ్రీరాముని దర్శించుకోవాలి. అలాగే ఆలయాలలో జరిగే పంచామృతంతో అభిషేకం, శ్రీరామ ధ్యాన శ్లోకములు, శ్రీరామ అష్టోత్తర పూజ, సీతారామ కళ్యాణం వంటి కార్యక్రమాలలో పాల్గొంటే కూడా పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెబుతున్నారు.